ముందు మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మటన్ అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ ఈ మటన్లో వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ అనేది ఇంకిపోవాలి. దానిలోని వాటర్ మొత్తం బయటకు వచ్చేదాకా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. దానికంటే ముందు మనం దీనిలో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసుకుందాం. చూడండి, మనం మటన్ పీసెస్ అయితే వేసేసాం కదా. సో ఇప్పుడు మనం ఈ మటన్ పీసెస్కి సరిపడా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి సాల్ట్ అన్నమాట. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా వేసుకోండి. సో వేసుకున్న తర్వాత మనం ఈ మూడింటిని ఒకసారి కలిపేసుకుందాం. మటన్లో వాటర్ వస్తుందండి, అందుకని చెప్పి ఫస్ట్ సాల్ట్ పసుపు వేసి కొద్దిగా ఉడికించుకుంటే ఆ వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్ వచ్చిన తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా మొత్తం కలిపి అయితే పెట్టేశాను. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఆ వాటర్ అంతా బయటికి వచ్చేయాలి, ప్లస్ దానిలోనే ఇంకిపోవాలన్నమాట. సో అప్పటిదాకా కుక్ చేద్దాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి ఫ్లేమ్ని. సో చూసారు కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. కుక్కర్లో రైస్ కూడా పెట్టేసానండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. అంటే ఎప్పుడో పెట్టాల్సిందండి, లేట్ అయిపోయింది. ఎందుకంటే పాపకు స్నానం చేయించి పడుకోబెట్టేసరికి 12:30 అయిపోయింది. ఇప్పుడు వండుతున్నాను రైస్, ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి, జస్ట్ దమ్ అయితే చాలు. సో పెట్టేశాను.
నెక్స్ట్ ఇప్పుడు కర్రీ చేయాలి, చపాతీ చేయాలి. సో రైస్ ఎందుకు పెట్టాను చపాతీ ఉండగా అంటే, ఒకవేళ చపాతీ చేయటానికి వీలు లేకపోయినా రైస్ అయినా తినవచ్చు కదా అనే థాట్తో, మిగిలితే ఈవినింగ్ అయినా తినొచ్చు కదా అని చెప్పి అయితే వండేస్తున్నాను అనమాట. ఎందుకంటే పాప మళ్ళీ లేస్తే చపాతీ చేయటానికి అయితే కుదరదు. సో అందుకని చెప్పి రైస్ పెట్టేసుకుని తినేసుకోవచ్చు కదా, మా వారు వస్తారు అందులో లంచ్కి. సో అందుకని చెప్పేసి అయితే రైస్ పెట్టేశాను. చపాతీ కూడా చేస్తాను, టైం ఉంటే చేస్తాను, లేకపోతే ఇంకా ఈవినింగ్ మా వారు వచ్చిన తర్వాత చేయాలి. ఎందుకంటే పాపని ఏడిపించుకుంటూ చేయాల్సినంత అవసరం అయితే లేదండి. ఆకలితో అయినా ఉండొచ్చు, కానీ పాప ఏడిస్తే మాత్రం అస్సలు మేము తట్టుకోలేమన్నమాట. సో అందుకని చెప్పి రైస్ పెట్టాను ముందు జాగ్రత్తగా అయితే. సో ఇంకోవైపు అయితే కర్రీ కూడా అయిపోతుంది. కర్రీ ఏముందిలేండి, మొత్తం కలిపి పెట్టేస్తే అదే ఉడుకుతుంది. కానీ చపాతీ అనేది మనం రోల్ చేయాలి, కాల్చాలి కదా, సో అది మనకి టైం పడుతుంది అన్నమాట. అందుకనే చెప్పి నేను రైస్ పెట్టేశాను. నో ప్రాబ్లం అండి, ఏం కాదు, రైస్ అయినా తినేయచ్చు, లేదా చపాతీ అయితే చపాతీ అయినా తినేయచ్చు. పాప ఒక్కోసారి ఎక్కువ టైం పడుకుంటుంది, ఒక్కోసారి పడుకోదు, చాలా మారం చేసిద్ది. తన ముందే కూర్చోవాలనిద్ది, తనతో ఆడుకోవాలని అంటూ ఉండిద్ది అనమాట. అంటే 5 months baby ఇన్ని అంటుందా అని మరి మీరు క్వశ్చన్ వేయద్దు, అనదు. కాకపోయినా వాళ్ళకి ఉంటుంది కదా, వాళ్ళకి కనిపించకపోతే ఏడుస్తూ ఉంటారు. సో నా పాప కూడా అంతే అండి, తన ముందు కనిపిస్తూ ఉండాలి. అందుకని చెప్పి కిచెన్లో వంట పని లేకపోయినా లేకపోయింది కానీ పాపనైతే ఏడిపించను. మా వారు కూడా అదే చెప్తారనమాట. లేదు, మా వారు కూడా అదే చెప్తారనమాట. సో వంట చేయకపోయినా పర్వాలేదు కానీ పాపనైతే ఏడిపించకని చెప్తారు. సో కర్రీ పెట్టేసి ఆనియన్స్ అయితే తరుగుతున్నాను అనమాట. ఇంకా దీనిలో టమాటా తరగాలి. కంటిన్యూ అవుతుంది వీడియో, చూస్తుండండి. ఒకసారి అయితే మూత తీసి చూసేద్దాం. చూసారు కదా, వాటర్ అయితే వచ్చింది. సో ఇంకొంచెం వాటరే ఉంది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఆ వాటర్లోనే ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా కుక్ అయిపోయి మ్యాష్ అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే మీడియం సైజు ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం దీనిలో. ఆ వాటర్లో ఇదంతా కుక్ అయిపోతే బాగుంటుందన్నమాట. మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, అంత మసాలాతో కాకుండా ఇది కూడా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకుందాం, ఓకేనా? ఓకే అండి, ఒక 5 మినిట్స్ అయిపోయింది. సో చెక్ చేద్దాం. చూడండి, చూసారా, ఆనియన్ కొంచెం అయితే మెత్తబడింది, కనిపిస్తుందా? సో ఆనియన్ అయితే కొంచెం మెత్తబడింది కదా. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసేసుకుందాం. చూడండి, టమాటా అయితే నేను ఒకటే పెద్ద సైజ్ తీసుకున్నాను అండి, అది కూడా చాలా సన్నగా కట్ చేశాను. వేసేస్తున్నాను అనమాట. దీనిలో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేద్దాం. ఓకే అండి, ఒకసారి మంచిగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ అయితే ఏం లేవు, అక్కడక్కడ కొంచెం ఉన్నాయి. సో ఇంకో 5 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. ఇలానే మూత పెట్టేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. అలానే మటన్లో కని చెప్పి ఈ చిన్న సైజు ఒక 3 బంగాళదుంపలు అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ మటన్లో బంగాళదుంప వేయొచ్చా అంటే వేస్తారండి, చాలా బాగుంటుంది. బేసిక్గా నాకు మటన్ అంటే ఇష్టం ఉండదు, తినను ఎక్కువ ఎక్కువ కాదు అసలు తినను. కానీ ఇప్పుడైతే తినాలి అని పట్టుబడుతుంది అనమాట. యాక్చువల్లీ డాడీ తెస్తారు, తినను. అప్పుడప్పుడు బంగాళదుంప వేసేసి వండేస్తూ ఉంటాను. ఎందుకంటే బంగాళదుంప నేను తినొచ్చు, మటన్ ఇంట్లో వాళ్ళకి పెట్టొచ్చు అనే థాట్తో. కానీ డాడీ పట్టేసుకుంటారనమాట, తినాలి తినాలి అదే బలం కదా అని చెప్పి. నాకెందుకో ఇష్టం ఉండదండి, దానిలో ఫ్యాట్ ఉంటుంది కదా ఎల్లో కలర్గా, అది చూస్తే ఎందుకో తినబుద్ధి కాదు. తలకాయ మాంసం కానీ ఏం తిననండి, నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు చికెన్, ఫిష్ ఇవే ఇష్టం అనమాట. సో ఇప్పుడు కూడా మటన్లో బంగాళదుంప వేద్దాం. నిజంగా అండి, మటన్లో బంగాళదుంప వేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి వేసి ట్రై చేసి చూడండి, నచ్చితే మీరు అలానే చేసుకుంటూ ఉంటారనమాట, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కూడా నేను ఆ మటన్లో బంగాళదుంప వేద్దాం. ఎలానో చపాతీ చేస్తున్నాం కదా, కర్రీ అనేది కొంచెం ఎక్కువే కావాల్సి వస్తుంది. రైస్ కంటే చపాతీకే కర్రీ అనేది ఎక్కువ తినడానికి ఇష్టపడతామండి మా ఇంట్లో వాళ్ళైతే. సో అందుకని చెప్పి ఈ 3 బంగాళదుంపల్ని కట్ చేసేద్దాం. ఎంత కొంచెం పెద్ద పెద్ద సైజే పెట్టి కట్ చేసుకుంటాను. ఇవి కూడా దానిలో యాడ్ చేసేద్దాం, ఓకేనా? చూడండి, ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద పీసెస్ పెట్టేయండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసాను. సో ఇప్పుడు ఒకసారి అయితే కర్రీ చూసుకుందాం. ఆనియన్స్లో టమాటాలో వాటర్ ఉంటుంది కదా, సో అది కూడా రిలీజ్ అయింది. సో ఒకసారి కలిపేసుకొని ఏవైతే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పొటాటో పీసెస్ని కూడా దీనిలో వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
కలిపేసాం కదా, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ ఆయిల్ సారీ ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. కొంచెం ఒక్క మినిట్, 1 మినిట్ చాలు. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టొద్దండి, హై ఫ్లేమ్లో పెట్టుకుని అంతే. ఈ కొంచెం వాటర్ కూడా ఉండొద్దు ఇప్పుడు, ఓకేనా? ఓకే అండి, వాటర్ ఇంకిపోతుంది కదా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిలో ఆయిల్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత కలపాలి. నెక్స్ట్ దీనిలో ఏం వేసుకోవాలంటే ఆయిల్ వేసుకున్న వెంటనే మనం ఏదైతే ప్రిపేర్ చేసి ఉంచుకున్నామో కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, వాటర్ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇది ఇప్పుడు మనం దీనిలో వేసేసుకుందాం మసాలా పేస్ట్ని. మొత్తం వేసేసుకొని దీన్ని కూడా వేస్ట్ చేయొద్దండి, వాటర్ వేసి కలిపి పెట్టేసుకుందాం. తర్వాత పనికొస్తుంది వేసుకోవడానికి. సో ఇదైతే నేను పక్కన పెట్టేసాను. సో ఇప్పుడు ఏంటంటే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అనేది పచ్చి వాసన మొత్తం ఫ్రైలోనే పచ్చి వాసన అనేది ఉండకుండా అయిపోవాలన్నమాట. సో మంచిగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆ పచ్చి వాసన అనేది మనకు తెలుస్తుంది, స్మెల్ కొంచెం మారుతుందండి, మంచి వాసన వస్తుంది. సో ఆ టైంలో మనం చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఈ చిల్లీ పౌడర్ కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేము కూడా తక్కువ తింటాం, అంటే మీడియంగా తింటాం అన్నమాట. సో అది కాకుండా బేసిక్గా నాన్ వెజ్ ఐటెంలో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. సో కారం కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ మటన్ ముక్క అనేది మనం ఎన్నిసార్లు ఆవిరికి పెడుతున్నాం కదా, సో అప్పుడే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అనమాట. సో కారం కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మసాలా జార్ ఉంది కదండి, ఈ వాటర్ వేసుకుందాం. దీనిలో వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకుందాం. పాప లేచింది, పాప. సరే అండి, దీనిలో వాటర్ వేసేసుకొని మళ్ళీ నేను పాప దగ్గరికి అయితే వెళ్తాను, ఎందుకంటే ఏడుస్తుంది అనమాట, ఉయ్యాల ఎత్తుకోవాలంట. సో దీనిలో అయితే మనం ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. చూడండి, నేనైతే ఈ చిన్న జార్లో మొత్తం ఇంత అయితే వాటర్ వేస్తున్నాను. ఒక పెద్ద గ్లాస్ అనుకోండి, మళ్ళీ గ్రేవీకి తగ్గట్టు మళ్ళీ చూసుకొని వేసుకుందాం.
ఒకసారి కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకుంటాను. మీ గ్రేవీకి తగ్గట్టు మీరు వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes ఉడికించుకోండి. ఎందుకంటే మటన్ కదా, తొందరగా ఉడకదు. సో 20 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ఈలోపు పాపను పడుకోబెట్టేస్తాను. సో ఇవి వచ్చేసేసి రేషన్ రైస్ అండి. ఇవి నానబెడుతున్నాను, ఎందుకంటే మార్నింగ్ దోశలకు అనమాట. సో అన్నీ వర్క్ చేసుకుంటూనే ఇది కూడా నానబెట్టేస్తున్నాను. యాక్చువల్లీ మర్చిపోయాను, మార్నింగ్ ఎప్పుడో నానబెట్టాల్సింది, లేట్ అయిపోయింది, 1 అయిపోయింది టైం ఇప్పుడు. సో నానబెడుతున్నాను, 6కో 7కో పిండేస్తాను. ఓకే అండి. నానబెట్టేసుకున్నాం కదా, నేను ఇవి నానబెట్టి 3 అవర్స్ అయిందండి. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము.
ఇంకా మా వారైతే వచ్చేసారు. సో ఆయనకైతే లంచ్ చేయమని చెప్పి చపాతీ ప్లస్ మటన్ కర్రీ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఈ వీడియో ఎలా ఉంది? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి please subscribe my channel. Bye, Allah Hafeez.